iBomma వాడు చేసిన ఏమైనా దేవుడు ఏమైనా సంఘ ఏమైనా చేశాడా? వాడు చేసింది దొంగతనం ఒక్క వాడిని చంపేయకుండా వాడిని దేవుడు అంటున్నాడు చూడు. 500 రూపాయలు
ఇట్లాంటి రిచ్ కిడ్లు అయితే పోతారన్న, మాలాంటి వాళ్ళు అయితే పోలేము.
పోతే డబ్బులు పెట్టుకొని పో బ్రో.
ఈ రిచ్ కిడ్లు అయితే పోతారు.
నాకు అర్థం కావట్లే, ఈయన సపోర్ట్ చేసి దొంగతనాన్ని సపోర్ట్ చేస్తున్నాడు. ఈయన వస్తువు అయితే తెలుస్తుంది. అక్కడ అమెజాన్, నెట్ఫ్లిక్స్, సినిమా వాళ్ళు, ప్రొడ్యూసర్ కొన్ని వందల మంది పనిచేస్తే దాన్ని తీసుకుని వాడు దొంగతనంగా పెడితే ఆయన దేవుడు అంటున్నారు చూడు.
సరే అన్న, నేను ఒకటి అడుగుతా చెప్పండి అన్న, నేను ఒకటి అడిగితే చెప్పండి.
ఆయనకు అడగండి,
అదే ఆహాలా అదే నెట్ఫ్లిక్స్ లలో కొన్ని బెట్టింగ్ ప్రమోషన్స్ అవుతున్నాయి, వేరే వేరే అవుతున్నాయి. మరి వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు కదా, బెట్టింగ్ ప్రమోషన్ ఇన్ఫ్లుయెన్సర్లు అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళని చేయొచ్చు కదా.
ఫేస్ టు ఫేస్ మాట్లాడండి.
మరి వాళ్ళని చేయకుండా
Face to face.
మరి వీళ్ళని ఎందుకు చేస్తారు? మరి వీళ్ళని ఎందుకు టార్గెట్ చేయాల్సింది?
సినిమా వాళ్ళ దగ్గర 50 కోట్లు 100 కోట్లు పెట్టి కొని హాట్స్టార్ లో కానీ నెట్ఫ్లిక్స్ లో కానీ అమెజాన్ లో కానీ రిలీజ్ చేస్తున్నారు. అది అఫీషియల్. ఈ దొంగ నా కొడుకు ఒక సినిమాని తీసుకొచ్చి సినిమా రిలీజ్ అవ్వక ముందే వాడు ఒక వెబ్సైట్ లో పెట్టి వాడిని మీరు దేవుడు దేవుడు అని కింద కామెంట్ పెడుతున్నారు చూడు. అది ఎంత చెత్తగా ఉందో తెలుసా? వాడిని చంపేస్తే, iBomma వాడిని చంపేస్తే మూవీ రూల్స్ అనేది బంద్ అవుతుంది.
మరి మీ ప్రొడ్యూసర్లు 50 లక్షలు
అంటే బ్రో, మీరు ఎప్పుడు ఐబొమ్మలో సినిమా చూడలేరా మీరు?
చూడలే
ఎప్పుడు?
ఎందుకు చూడుంటాడన్నా,
మూవీ
ఇది అబద్ధం చెప్తారు బ్రో.
ఎందుకు చూడుంటాడన్నా, చూసుంటాడు.
bro bro Amazon, Netflix, Hotstar ఇవే చూస్తాను.
ఎందుకన్నా ఎట్లాంటి సొల్లు మాటలు చెప్తారు? ఎందుకనంటే ఈయన ఇండస్ట్రీకి సంబంధించి కూడా నాకు తెలియదు, కానీ నిజం చెప్పాలంటే నాకు తెలిసి
ఇప్పుడు ఆయన నేను చూసాడా లేదా అనేది చూడలేదు. వాస్తవాలు మాట్లాడితే బాగుంటుంది. నేను చూసేది వచ్చానని చెప్పేసి ఆయనే స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నాడు. నేను చూడలేదని నేను చెప్తున్నా. అంటే నేను ఏదైనా అన్నట్టు ఇప్పుడు ఆయన మంచోడైనట్టు. ఏదైనా వాస్తవం తెలుసుకుని మాట్లాడాలి. నేను అమెజాన్, నెట్ఫ్లిక్స్ లేకపోతే సినిమా రిలీజ్ రోజు 500 కానీ 1000 రూపాయలు మాట్లాడి బ్రో.
సరే భయ్యా, నువ్వు పెట్టుకున్నావు, నువ్వు చూసినావు, నీకు కాదనట్లేదు.
బ్రో
మరి మాలాంటి వాళ్ళు డబ్బులు లేని వాళ్ళు కాడ మాలాంటి పరిస్థితి ఏం చెప్పు.
బ్రో ఒక మాట మాట్లాడేటప్పుడు ఆయన చెప్పింది నేను ఏమైనా వింటున్నాను కదా, ఆయన చెప్పింది కూడా వినాలి కదా. కొంచెం ఆవేశం తగ్గించుకోమను.
వేణు వేణు ఆగు ఆగు బ్రో.
నా స్టేట్మెంట్ అయిపోయినాక ఆయన అందుకోవాలి.
రైట్,
నేనేం అరవట్లేదు కదా, ఆయన చెప్పింది
ఈయన కూడా ఏ సినిమా కన్నా ప్రొడ్యూసర్ ఏమో ఒకసారి కనుక్కోండి అన్న.
మాట్లాడండి మాట్లాడండి.
నార్మల్ ఆడియన్గా చెప్తున్నా. వాడు చేసింది ఎదవ పని. వాడిని కానీ మళ్ళీ ఎంకరేజ్ చేశాడు అనుకో, వాడేదో దేశానికి మళ్ళీ ఏదో ఒకటి కనుక్కుంటాడు. ఇండియాని కూడా పాకిస్తాన్కి అమ్మేసేవాడు వాడు. వాడేం దేవుడు కాదు, వాడికేం భారతరత్న ఇవ్వడానికి. వాడు చేసింది దొంగ పని. అది మీ దాకా వచ్చినప్పుడు ఈయన ఇంట్లో ఏదైనా దొంగతనం అయినప్పుడు, ఈయన సినిమా అయినా లేకపోతే ఈయన సీరియల్ లేదా ఈయన షార్ట్ ఫిల్మ్, ఈయన యూట్యూబ్ ఛానల్ ఏదైనా పోయినప్పుడు ఆ బాధ తెలుస్తుంది. వాడు దేవుడు కాదు, వాడు చేసిందే దొంగ పని. వాడిని పట్టుకున్నారు, మంచిగా అయింది. పెళ్ళాం దగ్గరికి వచ్చి దొరికిపోయాడు వాడు. అర్థమైందా? వాడిని అలాగే వదిలేస్తే
పెళ్ళాం దగ్గరకు వచ్చి దొరికిపోలేదన్నా. మనం క్లియర్ కట్ గా మాట్లాడుకోవాలంటే ఈయన లాంటి వాళ్ళు కొంతమంది పోయి, పెద్దోళ్ళు పోయి వాని పెళ్ళానికి ఇంత ఇచ్చి నీకు సెటిల్ చేస్తాము, నీ మొగన్ని నాకు వట్టి అని అంటే పట్టించరు. కానీ అంతకు మించి ఆడ ఏం లేదు. ఇప్పుడు పట్టించిన తర్వాత అదే చెప్తుంది, let's breakup, let's ఏం నీకు నాకు ఏం లేదని చెప్పేసి. అన్న దొంగ ముండ బయట దొరికితే ఫస్ట్, ఎందుకంటే ఇప్పుడు ఈయన అన్న మాటకి ఒకటి గుర్తుపెట్టుకో అన్న. ఇప్పుడు ఈయన అన్నాడు, ఇప్పుడు పెద్ద పెద్ద నేరాలు చేసి పెద్ద పెద్ద ఇప్పుడు ఏమంటారు ఎమ్మెల్యే కొడుకులైనా సరే ఎవరైనా సరే దొరికిపోయిన వాళ్ళు చాలా మంది ఉండరు. అట్లాంటి వాళ్ళ కేసులు బయటకు వస్తలేవు. ఇప్పుడు మూవీ రూల్స్ రాలేదు, ఇంకోటి ఇంకోటి రాలేదు, ఇంకోటి రాలేదు. ఆ వెబ్సైట్ ఈ iBomma ఒకటే వచ్చింది. అమ్మా మాకు టికెట్ రేట్ల కన్నా పాప్కార్న్ రేట్లు, బైక్ పార్కింగ్ రేట్లు ఎక్కువ ఉన్నాయి అమ్మా ఈడ.
ఏమంటున్నాడా ఆడ పొలిటీషియన్లు.
అర్థమవుతుందా? మరి దాని గురించి ధర్నా చేయరు ఎవరు?
సినిమా టికెట్ల ఇష్యూ అనేది వేరే అన్న.
అది వేరే ఎట్లయితే ఏ గవర్నమెంట్ చర్యలు తీసుకోవట్లేదు కదా. అటు పోలీసులు చర్యలు తీసుకోవట్లే.
దేనికి అన్న? అన్న మనం తయారు చేసి అన్న, మనం తయారు చేసి అన్న, నేను ఒక మాట చెప్తున్నాను చూడన్న.
బ్లాక్ లో టికెట్లు అమ్ముతున్నారా లేదా? బ్లాక్ లో టికెట్లు అమ్ముతున్నారా లేదా? చెప్పండి.
ఇడ్లీ అనేది 20 రూపాయలకు దొరుకుతుంది, 40 రూపాయలు దొరుకుతాయి, స్టార్ హోటల్ 150 రూపాయలు దొరుకుతుంది. వాడు తయారు చేసిన ప్రోడక్ట్ ని బట్టి వాడి ఇష్టం అన్నది ఎంతకన్నా అమ్ముకుంటాడు. నువ్వు ఎవరు తినమంటున్నాడు అన్న? నేను ఎవరు తినమంటున్నాడు? 150 పెట్టి తింటావా? 20 రూపాయలు పోయి ప్లాట్ఫామ్ మీద తినన్నా. వాడిని పట్టుకుంటే ఎంతసేపు? 2000 పెట్టా టికెట్, 2000 టికెట్ పెట్టాడంటే అప్పుడు మాయాబజార్ లాంటి సినిమాలు తీస్తే ఇప్పుడు ఇట్టవు అన్న. ఇప్పుడు బాహుబలి, అవతార్ లాంటి ప్రోడక్ట్ అది కావాలనుకుంటున్నారు. అంత క్వాలిటీ కావాలనుకుంటే డబ్బులు పెట్టాలి. నిన్ను ఎవరు ఏమైనా బలవంతంగా చూడమంటున్నాడా?